హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel friends. ఇంకా హండ్రెడ్ డేస్ అనేది ఉంది. మనం డేట్ ఫిఫ్ ట్వంటీ త్రీ అని ఫిక్స్ అయిపోయింది కదా. సో ఏంటంటే ఇంకా ఎవరైతే time waste చేస్తున్నారో వాళ్ళ కోసమే వీడియో అనమాట. time waste అంటే ఏం సార్ అంటే ప్రాపర్గా ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోకపోవడం. అంటే ఒక గంట రెండు గంటలు చదివేసి ఇక చాలు అనుకోవడం, ఇంకా డేస్ ఉన్నాయి కదా జాన్లో చదువుకుందాం, ఫెబ్లో చదువుకుందాం అనుకున్న వాళ్ళు కోసం ఈ వీడియో. ఫస్ట్ ఏంటంటే మనం ఈ ప్రిపరేషన్లోకి ఎలాగో వచ్చాం అంటే స్టార్టింగ్ ఒక మోటివేషన్తోనో లేకపోతే ఎవరైనా చెప్తేనో లేదా పేరెంట్స్ ఏదో ఒక విధంగా మొత్తానికి ప్రిపరేషన్లో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి మనం కష్టపడి ప్రిలిమ్స్ అనే పేపర్ టఫ్ అయినా క్లియర్ చేశారు అందరూ, కట్ ఆఫ్ తక్కువ ఉన్నా కానీ. సో అందరికి కంగ్రాట్స్ ఒకసారి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మెయిన్స్ డేట్స్ వచ్చేసి హండ్రెడ్ డేస్ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా మనం ఎఫెక్టివ్గా చదవకపోయామంటే దాన్ని తప్పు మందే అనుకోవాలి. పేపర్ టఫ్ అవన్నీ ఏంటంటే తర్వాత సంగతి. ఎంత పేపర్ టఫ్ అయినా క్వాలిఫై వాళ్ళు అవుతారు, తొమ్మిది వందల మంది క్వాలిఫై అవుతారు. సో అది రీజన్ కాదు. మీరు పేపర్ టఫ్ ఉన్నా అవన్నీ ఉన్నా మనం క్లియర్ చేయాల్సింది మన బాధ్యత అనమాట. సో ఇప్పటి నుంచి ప్రాపర్గా రోజుకి పది నుంచి పన్నెండు గంటలు ఖచ్చితంగా షెడ్యూల్ వేసుకుని ప్రాపర్గా మార్నింగ్ నుంచి నైట్ లోపు ఓన్లీ స్టడీయే పెట్టుకొని పర్టికులర్గా చదవాలి. మిగతా అన్ని తర్వాత సంగతి. హండ్రెడ్ డేస్ అనేది ఎగ్జామ్ అయిపోయిన రోజు తర్వాత రోజు ఏందన్నా పరిస్థితి. ఎగ్జామ్ అయిపోయాక బయటకు వచ్చి బాధపడాల్సిన రోజు వస్తుందంటే దానికి అర్థం ఏంటంటే ముందు ప్రిపరేషన్ సరిగ్గా చేయకపోవడం, సో రివిజన్స్ లేకపోవడం, టెస్టులు సరిగ్గా రాయకపోవడం, అవంతా ఎఫెక్ట్ ఏంటంటే తర్వాత పడుతుంది అనమాట. సో ఆఫీసర్స్ అందరూ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క డేస్ని ప్రాపర్గా ఎవరైతే యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి క్లియర్ చేయడానికి. ఎవ్రీడే మీరు చదవాలి, వాటి మీద టెస్టులు రాసుకుంటూ ఉండాలి, నెక్స్ట్ ప్రాపర్ రివిజన్స్ చేసుకుంటూ ఉండాలి, కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళే ఏంటంటే కొంచెం ముందుంటారనమాట. లేదు మేము ఎఫెక్టివ్గా చదవట్లేదు, నిదానంగా చూసుకుందాం అట్లా ఉంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది కాంపిటీషన్ అనమాట. మన టెన్త్ క్లాస్ ఇంటర్ లాగా ఇన్ని ఇన్ని పర్సెంట్ మార్కులు వస్తే నువ్వు పాసు, ముప్పై ఐదు వస్తే పాసు, లేకపోతే నలభై వస్తే పాస్ అట్లా ఉండదు. కాంపిటీషన్ అంటే నువ్వు ఉన్న వాళ్ళని దాటుకొని ఆ మార్క్స్ నీకు ఎక్కువ రావాలి. ఇక్కడ అది ఎక్కువ రావాలంటే మామూలు విషయం కాదు. మీరు మీ చదివే విధానం బట్టి, మీ ప్రాసెస్ బట్టి. సో నేను ఏం చెప్తున్నా అంటే మీరు ఈ ఈ యొక్క ఈ నవంబరు డిసెంబర్ను కూడా ఈ యొక్క ఈ యొక్క ఫోర్టీన్ డేస్, ఈ యొక్క thirty one days, almost forty five days దాకా ఉన్నాయి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మ్యాక్సిమం మీరు కంప్లీట్ చేసేయాలి. ఇప్పుడు అంతా సిలబస్ మొత్తం కంప్లీట్ చేసేయాలి. జాను ఫెబ్ అంతా రివిజన్స్కి, టెస్ట్లకి, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అప్డేట్కి వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలన్నమాట. పేపర్ వన్ అనేది మీరు ఎగ్జాక్ట్గా స్టాటిక్, పాలిటీ కొన్ని కరెంట్ అఫైర్స్ ఉంటాయి, బట్ హిస్టరీ అనేది పర్ఫెక్ట్ అయిపోవాలి. మీరు హిస్టరీ అనేది చూసుకోవాలి ఇప్పుడే ముందు జాగ్రత్తగా. నెక్స్ట్ టైం అనేది వేస్ట్ చేయకండి friends. Every day every day matters అనమాట. ఒక రోజు ఇంకో రోజు ప్రెషర్ పడుతుంది, టైం అసలు లేదు మనకి. మామూలుగా ఆలోచించుకుంటే సబ్జెక్ట్కి ఇరవై రోజులు లెక్కన ఉన్నా కానీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంది, twenty five fours hundred, but revisions అన్నీ ఉన్నాయిగా, అది కూడా ఆలోచించుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి అందరికీ, బాయ్.